నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఇప్పుడే మనం ఆంధ్ర స్పైస్కు హోటల్కు వెళ్ళేసి రెస్టారెంట్కు మనమైతే mutton biryani అయితే తీసుకొని రావడం జరిగింది. దాని కాస్ట్ వచ్చేసి మటన్ దమ్ biryani మూడు వందల యాభై రూపాయలు అసలు రేటు. అలాగే దీనికి సిజిఎస్టి ఎస్జిఎస్టి అని చెప్పేసి two point five percent two point five percent వేసి మొత్తం మూడు వందల అరవై ఎనిమిది రూపాయలు అయితే తీసుకోవడం జరిగింది. ఇప్పుడు తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. ఇదిగోండి, బాస్మతి రైస్ అనమాట. ముక్క చూడండి బాగా ఉడికిందనమాట. ఇంకా నిమ్మకాయలు ఎర్రగడ్డలు అయితే ఇవ్వడం జరిగింది. తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. నిజంగా biryani రైస్ అయితే సూపర్గా అంటే సూపర్గా ఉంది. మ్మ్.